రంగనాయకుల గుట్ట రహస్యాల పుట్ట. రంగనాయక రామాయణాన్ని రచించడానికి నాంది పలికిన దేవస్థానం. సుమారు పదమూడు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన కోనేరు, స్వయంభుగా వెలిసిన రంగనాయక స్వామివారు. ఊరికి దక్షిణాన ఉత్తమ వాస్తుగా ఉన్న రంగనాయకుల గుట్ట గురించి ఎన్నో వింతలు, విశేషాలు. ఒక్కసారి శ్రావణవాసంలో రంగనాయకుడి గుట్ట ఎక్కి ప్రకృతి ఒడిలో పులకించిపోవాలనుకునే వాళ్ళకు ఇదొక స్వర్గధామం లాంటిది. గత సంవత్సరం విధ్వంసానికి గురై తిరిగి పునర్నిర్మించుకుంటున్న రంగనాయకుల స్వామి గుడికి ప్రకృతి ఒడిలో రమణీయమైన స్థలం. హైదరాబాదుకు వంద కిలోమీటర్ల దూరంలో, మహబూబ్ నగర్కు పదహారు కిలోమీటర్ల దూరంలో, కల్వకుర్తి నుండి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో, కర్నూలు నుండి నూట ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో, ఒకవైపు జాతీయ రహదారి నలభై నాలుగు, మరో జాతి వైపు జాతీయ రహదారి నూట అరవై ఏడు. రండి చూద్దాము రండి, రంగనాయకుడిని దర్శించుకుందాం రండి. ముప్పై రోజులు కొనసాగే రంగనాయక స్వామి జాతర కాదు కాదు, రంగనాయక స్వామికి బ్రహ్మోత్సవాలు.